Hi friends, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను మీకు బ్లౌజ్ ఆధారంగా మొత్తం అంతా కూడా నడుము లూజ్ ఆధారంగా అయితే కనుక బ్లౌజ్ కటింగ్ అంతా కూడా ఉంటుంది. అది కూడా మనకు డిజైన్ బ్లౌజు అంటే మనం ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అయితే కనుక వేయించుకుంటాం కదా, అటువంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మనం ఎలా అయితే కనుక కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియో అయితే క్లియర్గా అయితే వివరించేస్తాను. దానికోసం వచ్చేసి వన్ మీటర్ లైనింగ్ అయితే తీసేసుకొని ముందుగా అయితే షింక్ చేసి పెట్టేసుకున్నాను అండి. బ్లౌజ్ కోసం తీసుకున్నటువంటి పీస్ అనమాట ఇది. శారీలో బ్లౌజు, శారీ వచ్చేసి త్రీ థౌజండ్ అనమాట. ఈ శా బ్లౌజ్కి వచ్చేసి వర్క్ వేసేసరికి వన్ థౌజండ్ అయితే అయిపోయిందనమాట. ఈ వన్ థౌజండ్ పెట్టా కూడా బ్లౌజ్కి వర్క్ అనేది సరిగా ఫినిషింగ్ అనేది చాలా బాగా రాలేదు, అంత బాగా అనిపించలేదు. మొత్తం అయితే కనుక కుచ్చు కుచ్చుగా వచ్చేసింది. ఎందుకనంటే ఈ బ్లౌజ్ వేసేటప్పుడు నిడిలు అయితే కనుక మార్చడం అయితే వాళ్ళు అయితే మర్చిపోయారేమో తెలీదు. అంతా కూడా బ్లౌజ్ మొత్తం అంతా కనుక పాడైతే అయిపోయిందనమాట వర్క్ అంతా కూడా. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ అనేది మనం ఎలా అయితే కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియో మొత్తం అయితే ఉంటుంది. ముందుగా మాదొక request friends, first time channel చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్ అవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసే లైక్ చేసేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ మీకు నేను కన్ చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ అనమాట. మీటర్ అయితే తీసేసుకున్నాను. ఈ మీటర్ కూడా మొత్తం అంతా కూడా నేను షింక్ చేసుకున్నాను అనమాట. ఇవి అలాగే ఫోల్డింగ్ వేసేటప్పుడు కొంచెం మడతలు అయితే వచ్చేసింది లైనింగ్ వచ్చేసి చూసారా. ఇలా అయితే కనుక ఫోల్డింగ్స్ అంతా కూడా సెట్ చేసుకొని ముందుగా అయితే నేను హ్యాండ్స్ అనేది కట్ చేయకుండా, ఎందుకంటే ఇది వచ్చేసి పొడవు హ్యాండ్స్ అయితే వస్తాయి, దానికోసం వచ్చేసి ముందుగా నేను హ్యాండ్స్ కట్ చేయకుండా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది మెజర్మెంట్ బ్లౌజ్కి ఇచ్చినటువంటి బ్లౌజ్ నడుం లూజ్ ఆధారంగా టోటల్ ఎక్కడే కానీ నేను టేప్ అనేది యూజ్ చేయకుండా బ్లౌజ్ కటింగ్ అయితే చేసి మీకైతే చూపించు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా అంతా కూడా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మెజర్మెంట్ బ్లౌజ్ అయితే తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ మెజర్మెంట్ అంతా కూడా మనకు నడుం లూజ్ ఆధారంగా అయితే ఉంటుంది. బ్యాక్ పార్ట్ నడుం లూజ్ ఏదైతే ఉంటుందో ఆ నడుం లూజ్ అంటే ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తూ ఉంది చూడండి, ఈ విధంగా అయితే పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకున్న తర్వాత స్టార్టింగ్ నుంచి మనం ఎక్కడైతే చివరి కుట్టు అయితే ఉంటుందో, అంటే మొదటి కుట్టు ఉంటుందో, ఈ మొదటి కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. అలాగే మనకు నడుము టక్స్ కోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్ వచ్చేలాగా టోటల్ మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం కూడా మనం చెక్ చేసుకున్నామంటే ఈ విధంగా అయితే ఉంటుంది చూడండి. నడుము టక్స్తో కూడా కలిపి మనకు ఇక్కడికైతే ఉందన్నమాట.
మనకు ఎక్స్ట్రా ఖర్చు కోసం మనకి ఎంత కావాలంటే అంత అనేది యాడ్ చేసుకొని మార్కింగ్ అయితే వేసుకొని చేసుకోవచ్చు. మనం తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు అనమాట. అంటే మనకిచ్చే లైనింగ్ బట్టి అలాగే మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం ఉండేటటువంటి మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా ఎక్కువగా ఉన్నప్పుడు మనం పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు, తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు అనమాట. ఇలా అంతా మార్కింగ్ వేసుకున్న తర్వాత కింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అయితే చేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్టు చూడండి, బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్స్లో మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలా పట్టుకున్న తర్వాత కింది వైపున ఎక్కడైతే హాఫ్ ఇంచ్ వరకు మార్క్ అయితే వేసుకున్నామో అక్కడ నుంచి బ్లౌజ్ యొక్క పొడవైతే చూసేసుకొని షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే కనుక కనిపిస్తూ ఉంది చూడండి, ఇలా అయితే ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. అదేవిధంగా మనకు షోల్డర్ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ పైకి అయితే మార్కింగ్ అయితే ఇచ్చేసుకొని వీటన్నిటిని కూడా స్ట్రైట్గా లైన్ అయితే ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో కనిపిస్తూ ఉంది కదా, నేను ఎలా అయితే మార్కింగ్ అయితే ఇస్తున్నానో షోల్డర్ దగ్గర ఒక మార్కింగు, అలాగే నడుము లూజ్ అయితే చూసుకున్నాం కదా, ఇక అంతా కూడా మనకు బాక్స్ లాగా అయితే కనుక షేప్ మా అంతా కూడా మనం మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. చూసేస్తారు కదా, నేను ఎలా అయితే మార్కింగ్ అయితే ఇచ్చి బాక్స్ లాగా అయితే డ్రా చేస్తున్నానో ఇదే విధంగా టోటల్ అంతా కూడా బ్యాక్ పార్ట్ మొత్తం అంతా ఇదే విధంగా సైడ్స్ అంతా కూడా మనం బాక్స్ లాగా డ్రా చేసుకొని షోల్డర్ దగ్గర డబల్ లైన్ కూడా డ్రా చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది చూడండి, సింగిల్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, షోల్డర్ దగ్గర కూడా మనం డబల్ లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మీకు క్లియర్గా అర్థం కావడానికి ప్రతిదీ కూడా నేను ఇక్కడ మార్కింగ్ అయితే వేసి చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అంతా వేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది మొత్తం ఫోల్డింగ్ అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఎందుకు అనంటే బ్లౌజ్ మొత్తం కూడా మనకు మెజర్మెంట్ ప్రకారమే ఉంటుంది కాబట్టి సేమ్ మనం ఎక్కడ కూడా టేప్ అనేది యూజ్ చేయకుండా బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాము. దానికోసం వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇవంతా కూడా సమానంగా ఉండేలాగా చూసుకొని ఫోల్డింగ్ అనేది ఇలా ఉండేలాగా చూసేసుకొని మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. ఈ మార్కింగ్ కూడా మనం ఎక్కడి నుంచి ఎక్కడికి ఇవ్వాలో కూడా ఇక్కడ చూసేసేయండి. ముందుగా అయితే కనుక ఈ మార్కింగ్ ఇచ్చేటప్పుడు బ్లౌజ్ అంతా ఇలా సెట్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర మనం కరెక్ట్గా అంటే బ్లౌజ్ పొడవు దగ్గర చూసుకొని ఒక మార్కింగ్ అయితే ఇచ్చాం కదా, అక్కడ నుంచి పెట్టుకొని కింది వైపు ఉండేలా చూసుకొని నెక్ అనేది ఈ విధంగా డ్రా చేసేసుకోవాలన్నమాట. అంటే నెక్ ఎగ్జాక్ట్ మార్కింగ్ ఒకటి, ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం హాఫ్ హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది ఇచ్చేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర కూడా అదే విధంగా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. అలాగే నడుం దగ్గర నుంచి చంక వైపుకు మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తూ ఉంది కదా, ఈ విధంగా చంక దగ్గర జాయింట్ దగ్గర ఎక్కడైతే ఉంటుందో అక్కడ వరకు అయితే కనుక ఒక పావించి ఎక్స్ట్రా ఉండేలాగా చూసేసుకొని స్కేల్తో రెండు కలిసే విధంగా ఒక బాక్స్ అయితే డ్రా అయితే చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే కనుక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి.
ఇలా చంక దగ్గర బాక్స్ షేప్ ఇచ్చేసుకున్న తర్వాత చంక మూల ఏదైతే ఉంటుందో అక్కడ వన్ ఇంచ్ ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకొని కరువు స్కేల్ ఏదైతే ఉంటుందో ఈ కరువు స్కేల్తో ఆ మూల టచ్ అయ్యే విధంగా ఈ విధంగా జా క్రాస్గా అయితే కనుక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అంతా ఇచ్చిన తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ ఏదైతే ఉంటుందో చంక లూజు ఇలా చెక్ చేసుకున్నారంటే చంక డౌన్ అనేది మనకు కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం మనకు తక్కువగా వచ్చిందంటే మార్కింగ్ అయితే వేసుకొని ఈ రౌండ్ అనేది ఒక పావు ఇంచు వరకు కిందికైతే ఇలా దింపుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా చంక అయితే కనుక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. అదేవిధంగా బ్యాక్ పార్ట్ నెక్ కూడా ఇలా అయితే కనుక రెండేసి మార్కులు అయితే ఇచ్చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఎగ్జాక్ట్ మార్కింగ్ ఒకటి, అదేవిధంగా ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచి. ఇలా అంతా కూడా షోల్డర్ దగ్గర నుంచి నెక్ వరకు ఒక బాక్స్ అయితే డ్రా చేసుకున్నాను. ఇది లైనింగే కాబట్టి నేనైతే నెక్ దగ్గర కట్ చేయను అనమాట. అలాగే నడుం దగ్గర టక్స్ కోసం ఈ విధంగా మార్కింగ్ అయితే ఇచ్చేసి చుట్టూ షోల్డరు చంక సైడ్స్ అంతా కూడా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ క్లాత్ ఏదైతే ఉంటుందో మొత్తం ఎగ్జాక్ట్ ఎలా అయితే ఉంటుందో ఈ విధంగా అంతా కూడా మార్కింగ్ అంతా కూడా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకోవాలి కాబట్టి మనకు హుక్స్ వైపు ఏదైతే ఉంటుందో ఇక్కడ నుంచి నెక్ అనేది షోల్డర్ వరకు మార్కింగ్ అయితే తీసుకొని, అలాగే క్రాస్ బెల్ట్ దగ్గర ఒక మార్కింగు, షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా కింది వైపున ఒక మార్కింగు, అలాగే క్రాస్ బెల్ట్ షేప్ తీసుకుంటాం కదా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకొని చంక లోతు అయితే ఈ విధంగా మార్కింగ్ అయితే ఇచ్చేసుకొని మొత్తం అయితే నెక్ రౌండ్ ఇవన్నీ చూసుకున్న తర్వాత మనకు సైడు హుక్స్ పెట్టుకునే దగ్గర ఆ పార్ట్ వచ్చేసి కొంచెం టైట్ అనిపిస్తే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మార్కింగ్ ఇచ్చేసుకొని పూర్తిగా అయితే వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్నప్పటికీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా అయితే కటింగ్ అయితే అయిపోయింది కదా. మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసుకొని మనకి ఇప్పుడైతే కనుక ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాలెన్స్ వచ్చేసి హ్యాండ్స్ అయితే ఉంటుంది. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఈ విధంగా లైనింగ్ నాలుగు మడతలు అయితే వేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా లైనింగ్ మీద ఈ విధంగా సెట్ చేసి పెట్టుకోవాలన్నమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇందులో వచ్చేసి మనకు హ్యాండ్ అనేది మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం పొడవు అయితే కావాలి కాబట్టి మెజర్మెంట్ బ్లౌజ్ హ్యాండ్ వచ్చి చిన్నదిగా ఉంది. మనకు ఈ వర్క్ వేసిన హ్యాండ్ ఎంతైతే ఉంటుందో అంత పొడవు హ్యాండ్ కావాలని చెప్పారు. అక్కడి నుంచి నేను మెజర్మెంట్ హ్యాండ్ పెట్టేసి షోల్డర్ దగ్గర చంక దగ్గర ఈ విధంగా అంతా కూడా మార్కింగ్ అయితే ఇచ్చేసుకొని హ్యాండ్ షేప్ కరువు స్కేల్తో తీసేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవడమే అన్నమాట. ఇలా చేసుకుంటే మనకు హ్యాండ్ కటింగ్ అనేది సింపుల్ మెథడ్లో కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా కరువు స్కేల్తో నేను ఎక్కడి నుంచి ఎక్కడికంటే షోల్డర్ దగ్గర అంటే బ్లౌజ్ యొక్క పొడవు దగ్గర, చంక యొక్క పొడవు దగ్గర ఇలా రెండింటిని కలుపుతూ కరువు స్కేల్తో అయితే ఇంకా హ్యాండ్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఈ హ్యాండ్ కూడా వచ్చేసి మనకు వర్క్ వేయించుకున్నప్పటికీ వర్క్ వేసే వాళ్ళు కరెక్ట్ మెజర్మెంట్తో వేయలేదన్నమాట. చంక పీస్ అయితే యాడ్ అయితే చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ మీకు కటింగ్లో తెలుస్తుంది చంక పీస్ మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వేసుకోవాలో ఇక్కడైతే తెలుస్తూ ఉందన్నమాట.
ఇలా అయితే ఎక్కువగా ఉండేలాగా కట్ చేసుకొని వీటికి వచ్చేసి మిగిలిన వన్ సైడ్ అయితే కనుక మనకు చంక పీస్ అవసరం లేదు, వన్ సైడ్ అయితే కనుక చంక పీస్ అనేది వేసేసుకోవాలి. అలాగే లైనింగ్కి మాత్రం నాలుగు వైపులా చంక పీస్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు క్లోజ్లో ఉన్న వైపు వచ్చేసి మొత్తం ఓపెన్ చేసేసుకొని వీటికి చంక పీసుల కోసం క్లాత్ కట్ చేసుకున్నామంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు జాయిన్ చేసుకుంటే మనకు హ్యాండ్కి వచ్చేసి చంక పీసులు అనేది కూడా రెడీ అయితే అయిపోతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఈ విధంగా నేను అంచు బార్డర్ వచ్చేసి స్ట్రైట్గా చంక పొడవు ఎంతైతే ఉందో అంత పొడవున ఒకే పీస్ అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇవి జాయింట్ చేసేటప్పుడు దీన్ని మిడిల్లోకి ఫోల్డింగ్ కటింగ్ అయితే చేసుకొని రెండు వైపులా జాయింట్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే లైనింగ్ క్లాత్ కూడా తక్కువగా ఉంది. ఆ తక్కువగా ఉన్న క్లాత్కి వచ్చేసి పీస్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది కదా. మెయిన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి మనం మే బ్యాక్ బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ అనమాట ఈ విధంగా ఇచ్చేసారనమాట. ఈ నెక్ దగ్గర బ్యాక్ పార్ట్ అంతా కటింగ్ చేసుకునేటప్పుడు కూడా మొత్తం లెవెల్గా ఉందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ అనేది సమానంగా ఉందో లేదో కూడా చెక్ చేసుకొని ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది వర్క్ జాకెట్ కాబట్టి ఇలా చెక్ చేసుకొని మనం కటింగ్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. నార్మల్ బ్లౌజ్ అయితే మనం ఎలా కట్ చేసుకున్నా సెట్ అయితే అయిపోతుంది అనమాట. ఈ వర్క్ బ్లౌజ్ ఇలా మనం చెక్ చేసుకోకుండా కట్ చేస్తామంటే నెక్ మనకు అటు ఇటు కాకుండా ఒక సైడ్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉండదు. నెక్ రౌండ్ కావచ్చు, నెక్ పొడవు కావచ్చు, ఇవంతా కూడా కరెక్ట్గా అయితే కనుక మనం లెవెల్లో చూసేసుకోవాలి. ఇలా అంతా చెక్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి లైనింగ్ పీస్ ఏదైతే ఉంటుందో ఈ lining piece main fab fabric మీద పెట్టేసి ఇలా అయితే అంతా కూడా చెక్ చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇలా నెక్ దగ్గర చూసుకున్నారా, మనకు వచ్చేసి లైనింగ్ మాత్రం మనం కరెక్ట్ మెజర్మెంట్తో మొత్తం అంతా కూడా మార్కింగ్ అయితే ఇచ్చేసుకున్నాము. కానీ మెయిన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి నెక్ వెడల్పు అనేది చాలా ఎక్కువగా ఉంది. ఆ నెక్ వెడల్పు వచ్చేసి మనకు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు లెవెల్ అయితే అయిపోవాలి. కానీ ఇప్పుడు కటింగ్లో మనం ఎగ్జాక్ట్గా కటింగ్ చేసుకున్నామంటే స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు నెక్ అనేది చాలా ఓవర్ అయితే అయిపోతుంది అనమాట, జారిపోతూ ఉంటాయి. మనం ఎన్ని థ్రెడ్స్ వేసుకున్నా కూడా నెక్ దగ్గర జారకుండా ఉండదన్నమాట, జారుతూనే ఉంటుంది. కాబట్టి ఇలా కటింగ్ చేసుకునేటప్పుడే ఇలా సెట్ చేసుకొని కట్ చేసుకోవాలి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను ఇలా ఫోల్డింగ్ వేసుకున్నా కూడా క్రాస్గా అయితే కనుక ఉంది చూడండి నెక్ దగ్గర. ఆ పీస్ వచ్చేసి మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇవంతా కూడా అడ్జస్ట్ చేసుకొని మనమైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి షోల్డరు, చంక డౌను, అలాగే సైడ్స్, బ్లౌజ్ యొక్క పొడవు ఇవంతా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తూ ఉంది కదా, ఈ విధంగా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి.
ఇలా అంతా మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కూడా నెక్ అనేది కట్ చేయకుండా మొత్తం సైడ్స్ షోల్డర్ దగ్గర ఇవంతా కూడా ఆర్మ్ డౌన్ ఇవంతా కూడా మనకు వచ్చేసి ఉండేదానికంటే కూడా లైనింగ్ కంటే కూడా పావించ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే మెయిన్ ఫ్యాబ్రిక్లో బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందనమాట. ఇందులో వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కు నెక్ దగ్గర వన్ సైడ్ అయితే కనుక ఇలా వర్క్ అయితే ఇచ్చేసారు. అంటే రెండు పీసులు ఒకే వైపుకి వచ్చేలాగైతే కనుక కటింగ్ చేసుకోవడానికి క్లాత్ అయితే అడ్జస్ట్ కాలేదనమాట. మనకు రెండు సైడ్లు వచ్చేసి ఒక్కొక్కటిగా సపరేట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. నేనైతే ఈ విధంగా కటింగ్ అయితే చేసుకొని ఫ్రంట్ నెక్ దగ్గర వచ్చేసి వర్క్ అయితే ఉంది కదా, ఇవంతా నెక్కు సరిపడేలా చెక్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి క్రాస్ బెల్ట్స్ కూడా కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా రెడీ.
అయిపోయింది. ఓకే అండి, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, చూసేసారు కదా, చాలా ఈజీగా అయితే కనుక బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకున్నాము. ఇంతేనండి, చాలా సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చు. Okay friends, thank you for watching.